Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము అరవై ఆరో కీర్తన పన్నెండో వచనాన్ని మనము చూసుకుందాం. నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి, మేము నిప్పుల్లోనూ నీళ్ళలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన మాటలు ఇక్కడ మనం చూస్తా ఉన్నామండి. మరి ఈ కీర్తన ప్రధాన గాయకునికి రాయబడిన కీర్తన. మొదట్లో మరి ఈ యొక్క అధ్యాయము వచనాలన్నీ మొదట్లో చూసినట్లయితే దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి కీర్తిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన భక్తుడు కిందికి వచ్చినప్పుడు తన జీవితంలో కలిగిన శ్రమలు, తన జీవితంలో కలిగిన ఆపదలు, దేశానికి కలిగిన విపత్తును గురించి బోధిస్తూ చెప్తూ, మరి మాకెన్నో శ్రమలు కలిగినాయి, అయినా సరే దేవుడు మమ్మల్ని రక్షించినాడు, సమృద్ధి గల చోటుకి మమ్మల్ని నడిపించినాడు అన్న సాక్ష్యాన్ని చెప్తూ ఆఖరి వచనాల్లో మేము కృతజ్ఞతాస్తుతులు మా దేవునికి చెల్లిస్తాము, బలులను అర్పిస్తాము అన్న చక్కటి మాటలు కూడా తెలియజేస్తూ ఈ కీర్తన ముగించబడింది. మనము కూడా మన జీవితంలో దేవుణ్ణి కీర్తించే వారిగా, స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా మనం ఉండాలి. పాత నిబంధనలో మరి మిర్యాము దేవుణ్ణి కీర్తించే వ్యక్తిగా ఉండడం మనం చూస్తా ఉన్నాము నిర్గమకాండం నుంచి. ఆ తర్వాత ఈ సంగీత బృందాన్ని మరి ఎవరు ఏర్పాటు చేసినారంటే దావీదు రాజు కదండి. దావీదు రాజు ఈ సంగీత బృందాన్ని ఏర్పాటు చేసినాడండి. ఆ విధంగా ఆసాపు కావచ్చు, మిగిలిన కీర్తనలు పాడేవారు కావచ్చు, ప్రధాన యాజకులు కావచ్చు, అక్కడ ఉన్న బృందం అంతా ఆ యాజకులు వచ్చేసి యాజక పని చేసిన, గాయకులు దేవుని స్తుతించేవారండి. మరి ఈ గాయక బృందము దావీదు కాలంలో మొదలై తర్వాత సొలొమోను కాలంలో, మరి ఆ తర్వాత మనం హిజ్కియా కాలంలో కూడా ఆ విధంగా కొనసాగడం మనం చూస్తా ఉన్నాం. ఇజ్రాయేల్ ప్రజల్లో ప్రత్యేకంగా యూదులు, యూదా గోత్రానికి చెందిన వాళ్ళు మరి ఆ యొక్క యాజకులను పోషించడం, గాయక బృందాన్ని చూసుకోవడం మనము చూస్తా ఉన్నాం. దేవుణ్ణి స్తుతించే వారు స్థిరంగా నిలబడతారు కదండి. ఇజ్రాయేల్ రెండుగా విడిపోయింది, ఒకటి ఇజ్రాయేలుగా, ఇంకోటి యూదాగా. యూదా స్థిరంగా నిలబడింది, యూదాలో ఉన్న యెరూషలేం స్థిరంగా ఉంది. ఇజ్రాయేలు షోమ్రోను పట్టణము కూలిపోయింది, నశించిపోయింది. యూదా గోత్రం ఒకటే మిగిలింది. ఎందుకంటే యూదా అనగా స్తుతి, యూదా అంటే అర్థము దేవుని మహిమపరచడము. దావీదు దేవుని స్తుతించినాడు, మహిమపరిచినాడు. ఆ విధంగా ఆ యొక్క దేశం నిలబడ్డదండి. యెరూషలేము నిలబడడానికి కారణం ఆ గా గానాలు ఏమండి, ఆ యొక్క పాటలు పాడే బృందము కదండి, వారు దేవుని స్తుతిస్తుండగా మహిమపరుస్తుండగా ఆ దేశం స్థిరపరచబడ్డది. యుద్ధాలను కూడా వారు జయించినారు. హల్లెలూయా. మరి ఈ యొక్క సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మనము దేవుణ్ణి స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా ఉండాలి. ఆయన చేసిన మేళ్ళకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలని మనం తెలుసుకుంటాము. ఇక్కడ చూసినట్లయితే నరులు మా నెత్తి మీద ఎక్కున్నట్లు చేసితివి, మేము నిప్పుల్లోనూ నీళ్లలోనూ పడితిమి. అయ్యా, మేము చేసిన పాపాలను బట్టి మరి మాకు అనేకమైన శ్రమలు కలిగినాయి. నరులు మమ్మల్ని హింసించినారు, నిప్పుల్లోనూ నీళ్లలో పడ్డాము, అనేకమైన ఆపదలు భయాల గుండా వెళ్ళినాం, శ్రమలు అనుభవించినాం. అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మల్ని రప్పించినావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ జీవితంలో కలిగే శ్రమల నుంచి కూడా దేవుడు విడిపించి సమృద్ధి గల చోటుకి నడిపిస్తాడు. అప్పుడు నీవు కూడా దేవుని కీర్తించే వ్యక్తిగా, ఆరాధించే వ్యక్తిగా, మహిమపరిచే వ్యక్తిగా ఉంటావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కదా నీ మాటలు వింటున్న నీవు మరి నీకే శ్రమలో ఉన్నా సరే ప్రభును ఆశ్రయించు, ప్రభును స్తుతించు, కృతజ్ఞతాస్తుతులు అర్పించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా యూదావారు, యూదా అనగా స్తుతి, వారు నిన్ను స్తుతించినారు, మహిమపరిచినారు. ఈ కీర్తనలో దేవుని స్తుతించడం, ఆరాధించడం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఇట్టి విషయాలు నేర్చుకున్నాం తండ్రి. మాకు కలిగిన శ్రమలన్నింటిలో నుంచి నన్ను తప్పించినందుకు, నీవు చేసిన మేళ్ళకన్నిటికీ నేను స్తుతిస్తూ, ఆరాధిస్తూ మహిమపరుస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని కూడా ప్రభా మీరు ముట్టండి, స్వస్థపరచండి. వారికి ఉన్న ఇబ్బందులు, ఇరుకులన్నీ తొలగించండి, అప్పుల బాధలన్నీ తీసేయండి. నిన్ను మహిమపరుస్తుండగా, నిన్ను స్తుతిస్తుండగా ఘనమైన కార్యాలు వారి జీవితాల్లో జరిగించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి, స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.